అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు సాయంత్రం ఢిల్లీకి పోతున్నాడు. దాదాపు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా ఒక ఇరవై నుండి ఇరవై ఐదు సార్లు ఆయన ఢిల్లీకి పోయిండేమో. ఆయన ఢిల్లీకి పోయినటువంటి ప్రతిసారి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, లేకపోతే ప్రియాంక గాంధీ వీళ్ళని కలవడానికి నానా రకాల ప్రయత్నాలు చేసిండట. చాలాసార్లు రాహుల్ గాంధీని కలవడానికి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాడట, రాహుల్ గాంధీ కలవలే. సోనియా గాంధీని కలవడానికి కూడా అపాయింట్మెంట్ తీసుకున్నాడట, కానీ అపాయింట్మెంట్ ఇయ్యలే. ప్రియాంక గాంధీని కలవడానికి కూడా ప్రయత్నిస్తే ప్రియాంక గాంధీ కూడా ఆమె బిజీగా ఉండి ఇవ్వలేకపోయినారు అపాయింట్మెంట్. కానీ మల్లికార్జున ఖర్గేని రెండు మూడు సార్లు కలిసిందట. అక్కడ ఉన్నటువంటి ఏఐసిసికి సంబంధించినటువంటి పెద్దలను కలిసి రేవంత్ రెడ్డి మళ్ళీ వచ్చేటోడు అనేది కొంత వినబడినటువంటి చర్చ. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు మళ్ళీ ఢిల్లీకి పోవడానికి ఒక కీలకమైనటువంటి కారణం ఏంటంటే సెలబ్రేషన్స్. సెలబ్రేషన్స్ ని పిలవడానికి ఇప్పుడు ఉత్సవాలు చేసుకుంటారు వీళ్ళు. వన్ ఇయర్ పాలన పూర్తయిపోతుంది వచ్చే నెల తొమ్మిదో తారీఖు. సో ఈ వన్ ఇయర్ పాలనకు సంబంధించినటువంటి ఉత్సవాలు సందర్భంలో, అంటే ఈ సెలబ్రేషన్ సందర్భంలో చీఫ్ గెస్ట్ గా పిలవడానికి రాహుల్ గాంధీని ఇన్వైట్ చేయడానికి పోయిండు. ఇప్పుడు రాహుల్ గాంధీ వస్తే ఇక్కడ ఏం మాట్లాడతాడు ఏంటంటే తెలియాలి కదా, ఎందుకంటే వన్ ఇయర్ పాలన అయిపోయింది కదా. వన్ ఇయర్ పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, కాంగ్రెస్ చేసినటువంటి వ్యవహారం ఏంది, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటంటే తెలంగాణ సమాజానికి తెలవాలి కదా. అయితే వాస్తవానికి రేవంత్ రెడ్డి ఉత్సవాలు చేయడానికి గల కారణం ఏంటంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఏటా అంటే ప్రతి సంవత్సరం వాళ్ళు సెలబ్రేషన్ చేసుకునేది. అంటే వాళ్ళ పరిపాలన పూర్తయిన ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు అంటే ప్రతి ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటుండే. అంటే ఫస్ట్ ఇయర్ గడిచిపోయింది, సెకండ్ ఇయర్ గడిచిపోయింది, అంటే birthday, first birthday, second birthday, third birthday అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కూడా సెలబ్రేషన్ చేసుకుంటుండే. అయితే బీఆర్ఎస్ గతంలో సెలబ్రేషన్ చేసుకున్నారు కదా, సో మేము కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. మేము కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి తెలంగాణ ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం మేము అధికారంలోకి వచ్చినాము కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఈసారి మేము సెలబ్రేషన్ చేసుకోవాలి, ఈ వన్ ఇయర్ పాలన పైన మేము మంచిగా ఉత్సవాలు జరుపుకోవాలనేటటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ దాదాపు డిసెంబరు ఒకటో తారీఖు నుండి డిసెంబరు తొమ్మిదో తారీఖు దాకా సెలబ్రేషన్ చేసుకుంటుండట, తొమ్మిదో తారీఖు దాకా. అయితే ఒకటో తారీఖేమో అన్ని నియోజకవర్గాలలో దాదాపు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు, ముప్పై మూడు జిల్లాలు, మిగిలినటువంటి మండలాలన్నీ అన్ని గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వన్ ఇయర్ పాలనకు సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ నడుస్తాయి. తొమ్మిదో తారీఖు వీళ్ళు భారీ బహిరంగ సభ పెట్టడానికి రెడీగా ఉన్నారు. ఆ భారీ బహిరంగ సభ మాక్సిమం వీళ్ళు పరేడ్ గ్రౌండ్ దగ్గర పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. పరేడ్ గ్రౌండ్ లో పెద్ద భారీ బహిరంగ సభ పెట్టి ఆ భారీ బహిరంగ సభకు రాహుల్ గాంధీని ఇన్వైట్ చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ రెడీగా ఉన్నాడు. అందుకే రాహుల్ గాంధీని పిలవడానికి, రాహుల్ గాంధీని ఇన్వైట్ చేయడానికి, రాహుల్ గాంధీతో పాటు సోనియా గాంధీ అలాగే ప్రియాంక గాంధీని ఇన్వైట్ చేయడానికి ఈరోజు రేవంత్ రెడ్డి సార్ ఢిల్లీకి పోయిండు. అయితే రేవంత్ రెడ్డి సార్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత రాహుల్ గాంధీ సీరియస్ గా ఉన్నారు, అధిష్టానం కూడా కొంత సీరియస్ గా ఉన్నారు అనేది కొంత వినబడినటువంటి చర్చ. సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున దుమారం రేగినాయి. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల టెన్షన్ ఏంది తెలుసా? అసలు రాహుల్ గాంధీ వస్తాడా రాడా?
రాహుల్ గాంధీ వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా ఉండకపోవచ్చా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఆల్రెడీ రాహుల్ గాంధీకి తెలుసు కాంగ్రెస్ కొంత ఈ తెలంగాణ రాష్ట్రంలో కొంత ఇబ్బంది పడతా ఉన్నది, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ చాలా వీక్ ఉన్నది, రేవంత్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ గట్టిగా చేయలేకపోయిండు, రేవంత్ రెడ్డి పాలన పైన కొంత తెలంగాణ ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు, ఆ ప్రజలు కొంత తిరుగుబాటు చేసేటటువంటి రీతిలోనే కనబడుతున్నారు. ఒకవేళ ఇప్పుడు మనం పోయి అక్కడ ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలనేటటువంటి ఆలోచనతో రాహుల్ గాంధీ కూడా ఉన్నాడు. అందుకే రాహుల్ గాంధీని చాలాసార్లు ఇన్వైట్ చేసినట్టు చాలా ప్రోగ్రామ్స్కి. అంతెందుకు కాళోజీకి సంబంధించినటువంటి ఏదైతే ఓపెన్ చేసిరో అక్కడ ఓపెన్ చేసినటువంటి హన్మకొండకు సంబంధించిన ప్రోగ్రామ్స్ కూడా అటెండ్ కమ్మని చెప్పిరట, రండి సార్ వచ్చి మీరు అది ఓపెన్ చేయండి బాగుంటుందని చెప్తే కూడా రాహుల్ గాంధీ రాలే. తర్వాత రాహుల్ గాంధీని వేరే వేరే మీటింగ్స్లో కూడా రమ్మని చెప్పిరట. ఫస్ట్ టైం వీళ్ళు వరంగల్లో భారీ బహిరంగ సభ కూడా పెట్టిరు కదా మొన్న, ఆ సభకు కూడా అటెండ్ కండి సార్ రండి. సో మనం స్టార్టింగ్ స్టార్టింగ్ ఉత్సవాలు చేసుకుంటే అంటే ఫస్ట్ విజయోత్సవ సభ అంటే ఫస్ట్ విజయోత్సవ సభ అంటే ఇప్పుడు సెలబ్రేషన్స్, ఫస్ట్ సెలబ్రేషన్ వరంగల్ నుండే స్టార్ట్ చేసిరు కదా. సో ఫస్ట్ సెలబ్రేషన్ సభకి మీరు వస్తే బాగుంటుందని చెప్పి రాహుల్ గాంధీ గారిని ఇన్వైట్ చేస్తే రాలే. తర్వాత ఆ రిబ్బన్ కటింగ్ దేనికో దానికి పిలిస్తే కూడా రాహుల్ గాంధీ పెద్దగా పట్టించుకోలే, రాలే. ఆయన రాకపోవడానికి గల కారణం ఏంటంటే వ్యతిరేకత, చాలా వ్యతిరేకత మూట కట్టుకున్నాడు రేవంత్ రెడ్డి సార్ తెలంగాణ రాష్ట్రంలో. ఆయన దాదాపు అధికారంలోకి వచ్చి ఇప్పుడు వన్ ఇయర్ పూర్తవుతున్నది. రెండు వేల ఇరవై మూడు డిసెంబరు తొమ్మిదో తారీఖు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. ఇప్పుడు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదో తారీఖుకి వన్ ఇయర్ పూర్తవుతుంది. వచ్చే నెల తొమ్మిదో తారీఖు అయితే సంవత్సరం పాలన పూర్తయిపోతుంది. ఇక తొమ్మిదో తారీఖు భారీ బహిరంగ సభ పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారట ఇక తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సరం పరిపాలన గురించి వివరిస్తారట, పబ్లిక్కి చెప్తారట. మేము సంవత్సరంలో ఈ అభివృద్ధి కార్యక్రమం చేసినాం, ఇది చేసినాం, అది చేసినాం, ఇగో ఇట్లా తీర్చిదిద్దినాం, ఇన్ని స్కూళ్ళు కట్టినాం, ఇన్ని కాలేజీలు కట్టినాం, ఇన్ని హాస్పిటల్ కట్టినాం, అవన్నీ చెప్తాడు. ఇక ఆరు గ్యారెంటీలలో ఈ గ్యారెంటీ ఇచ్చినాం, ఆ గ్యారెంటీ ఇచ్చినాం అని చెప్పుకుంటాడు. ఏం చెప్తాడు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. మరి వీళ్ళు ఆరు గ్యారెంటీలు నిజంగానే అమలు అయిపోయినాయా? ఆరు గ్యారెంటీలు పబ్లిక్ ఇచ్చిర్రా? ఇచ్చిరా ఇయ్యలేదనేది ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకే తెలియదు. చాలా మంది ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు వీళ్ళు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలలో పోతే, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ మండలాలలో పోతే పబ్లిక్ నిలదీస్తున్నట, క్వశ్చన్ చేస్తున్నారు, అడుగుతుర్రు, ఏమైంది మీరు ఏదో ఆరు గ్యారెంటీలు అని చెప్పారు కదా, మీ వ్యవహారం ఏమైంది, మీ కథ ఏమైంది, మీరు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది, మీరు చేసినటువంటి కథ ఏంది ఇప్పటిదాకా, అసలు మీకు ఏమైనా బుద్ధి ఉందా? మీరు వచ్చినప్పుడు ఏమో మా గడ్డం పట్టుకుర్రు, మా కాళ్ళు పట్టుకుర్రు, మాకు స్నానం పోపించిర్రు, ఓ మా కొడుకులకు ఫీజు మేము ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు, లేకపోతే ఉద్యోగాలు ఇస్తామని చెప్పిర్రు, మా పిల్లలు మంచి స్కూల్లో చదువుకుంటారు, ఇంగ్లీష్ మీడియం అని చెప్పిర్రు, ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిస్తా అని చెప్పిర్రు, పెన్షన్లు అని చెప్పిర్రు, రైతు బంధు అన్నారు, భరోసా అన్నారు, అదన్నారు ఇదన్నారు. ఏమైంది? ఏం చేయలేకపోయారు. ఎందుకు కేవలం ఆర్టీసీ బస్ ఒక్కటే పెట్టి ఎందుకు ఊరుకున్నారు అని చెప్పి చాలా మంది ఇటు మహిళలు, ఇటు వృద్ధులు, తర్వాత ఇటు నిరుద్యోగులు, అటు యువకులు, ఇటు రైతులు చాలా మంది ఎమ్మెల్యేలను లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నారు. ఆ తాకిడి తట్టుకోలేక చాలా మంది ఎమ్మెల్యేలు నియోజకవర్గాలకి పోతలేరు. పోవాలంటే భయం అవుతుంది. మరి అందరూ అడుగుతారు, ఏం చేస్తారు ఎమ్మెల్యేలు, ఏం చేస్తారు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ నియోజకవర్గాలలో పోవుడే తిరుగుడే పని చేసారు. పోతే క్వశ్చన్ చేస్తారు కదా, ఏం చేసిరని చెప్పి అడుగుతారు కదా. వీళ్ళు ఏం చెప్పగలుగుతారు? వీళ్ళ దగ్గర ఏమున్నది ఆన్సర్? చెప్పనీకేం లేదు కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కూడా ఇప్పుడు తొమ్మిదో తారీఖు సభ పెడతాడు. మరి నా తొమ్మిదో తారీఖు ఏం చెప్తాడు? ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ ఇదే. ఏం చెప్తాడు తొమ్మిదో తారీఖు? రేవంత్ రెడ్డికి తొమ్మిదో తారీఖు ఏం చెప్పాలో రేవంత్ రెడ్డి సార్కి అర్థమైతలేదు. ఈయనేమో ఇప్పుడు రాహుల్ గాంధీని పిలవడానికి పోయిండు. రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఆయన చాలా పెద్ద వ్యక్తి కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడరు, అట్లనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధినేత కదా. మరి రాహుల్ గాంధీ అంత పెద్ద లీడర్ని పిలిస్తే ఇక్కడ రాహుల్ గాంధీ ఏమని మాట్లాడతాడు? రాహుల్ గాంధీ ఏమని చెప్తాడు? ఆరు గ్యారెంటీలు వంద రోజులలో పూర్తి చేసినామని చెప్తాడా? లేకపోతే ఆరు గ్యారెంటీలు మొత్తం భూకంపం బదలైపోయినాయి అని చెప్తాడా? రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చినామని చెప్తాడా? నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చినామని చెప్తాడా? నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చినామని చెప్తాడా? పదిహేను వేల రూపాయల రైతు బంధు అని చెప్తాడా? ఏం చెప్తాడు రాహుల్ గాంధీ? ఇప్పుడు పెద్ద భయం పట్టుకున్నది కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతలకు. రాహుల్ గాంధీ వస్తాడా రాడా, రాహుల్ గాంధీ రాకపోతే ఇబ్బంది అవుతుంది, మా పరిస్థితి ఏంది, రాహుల్ గాంధీ ఇంపార్టెంట్ కదా, రాహుల్ గాంధీ రాలేకపోతే కాంగ్రెస్ నమ్మేటటువంటి అవకాశం ఉండదు, రాహుల్ గాంధీ రాకపోతే నానా రకాలుగా మాట్లాడుకుంటారు కదా పబ్లిక్ కూడా, ఇటు జనం కూడా నానా రకాలుగా క్వశ్చన్ చేస్తారు. మరి అంత పెద్ద లీడర్ రాహుల్ గాంధీ రాలేకపోయిండు, రాకపోవడానికి గల కారణం ఏంటి అంటే వీళ్ళు పరిపాలన చక్కగా చేయలేకపోయిర్రా, లేకపోతే హామీలు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోయిర్రా, ఆరు గ్యారెంటీలు ఇవ్వలేకపోయిర్రా, అసలు ఏం జరిగింది అనేది పబ్లిక్ లో కూడా ఒక పెద్ద క్వశ్చన్ ఉంటుంది కదా. ఏదో ఒకటి చేసి రేవంత్ రెడ్డి సార్ ఉపాయం ఏంటంటే ఏదో ఒకటి చేసి రాహుల్ గాంధీని తీసుకొని రావాలి. అట్లీస్ట్ రాహుల్ గాంధీ రాకపోయినా మల్లికార్జున ఖర్గేను, లేకపోతే ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ ఎవరైనా ఒకరు. సోనియా గాంధీ వచ్చేంత సీన్ అయితే ఉన్నది మాక్సిమం, ఆమె బిజీలో ఆమె ఉంటుంది కాబట్టి రాహుల్ గాంధీ కోసం లేదంటే ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే వీళ్ళ ముగ్గురు కోసం ప్రయత్నిస్తున్నట్ట. ఎవరైనా ఒకరు వస్తే బాగుంటారు, ఎవరు రాకపోతే పరువు పోతుంది. ఎవరైనా ఒకరు. మరి ఢిల్లీ అన్నప్పుడు మొత్తం ఢిల్లీ పార్టీ కదా కాంగ్రెస్ అంటే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ తుమ్మినా దగ్గినా నడుతుంది. రేవంత్ రెడ్డి ఇక్కడ తుమ్ముడు దగ్గు నడవది. అధిష్టానం చెప్తేనే తుమ్మాలి, అధిష్టానం చెప్తేనే దగ్గాలి. ఏం చేయాలన్నా కూడా రేవంత్ రెడ్డి సార్కి అధిష్టానం నుండి ఆడ పచ్చ బటన్ వస్తేనే ఆడ బటన్ వత్తాలి అంతే. ఏ ఇక నా దగ్గర బటన్ ఉన్నది కానీ నొత్తుతా అంటే నడవదు కదా. మొత్తం ఢిల్లీ ఉంటుంది, ఢిల్లీ దగ్గరే ఉంటుంది మ్యాప్ మొత్తం. ఢిల్లీ ఎట్లా చెప్తే రేవంత్ రెడ్డి సార్ అట్లా వినాలి. ఒక తోలుబొమ్మ లెక్కనే ఈయన ముఖ్యమంత్రి కరెక్టే తెలంగాణకు, కానీ వాళ్ళు ఎట్లా ఆడిస్తే అట్లా ఆడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ కేసీఆర్ బ్యాచ్ అట్లా కాదు. కేసీఆర్ది లోకల్ పార్టీ కదా, ప్రాంతీయ పార్టీ కదా. జాతీయ పార్టీలకు పెద్ద వ్యవహారం ఉంటుంది, ఒక అధిష్టానం ఉంటుంది, ఒక కథ ఉంటుంది. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఈ లోకల్ పార్టీ ఏదైతే కేసీఆర్కి సంబంధించి, కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీ అయినా పెద్ద మునగాని పార్టీ ఏం కాదు కేసీఆర్. అది ఆ టీఆర్ఎస్ పార్టీ ఉండే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అన్నింటిలో పోటీ చేసిందంటే చేయలే కదా ఆయన. మళ్ళీ కదే తెలంగాణకు దిక్కు దిగానం లేకుండా గదే తెలంగాణలోనే ఉన్నాడు, బయటకు కూడా పోనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి కదా. కాబట్టి కేసీఆర్ది ప్రాంతీయ పార్టీ, ఆయన ఏ డిసిషన్ తీసుకున్నా నడుస్తుంది. సో ఆయన ఓన్ డిసిషన్స్ ఆయన తీసుకోవచ్చు, డిసిషన్ తీసుకునేటటువంటి అవకాశం కేసీఆర్ దగ్గర ఉంది. కానీ రేవంత్ రెడ్డి డిసిషన్ తీసుకోలేడు కదా. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఒక జీతగాడు, ఎంప్లాయ్. ఎట్లా చెప్తే కాంగ్రెస్ పార్టీ అట్లా వినాలి. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ఓనర్ కదా, ఢిల్లీ అనేది ఒక ఓనర్, రాహుల్ గాంధీ ఓనర్ కాంగ్రెస్కి. రాహుల్ గాంధీ ఎట్లా చెప్తే రేవంత్ రెడ్డి అట్లా వినాలి. కాబట్టి ఇప్పుడు రాహుల్ రేవంత్ రెడ్డికి పెద్ద ఛాన్సెస్ లేవు. అయితే రేవంత్ రెడ్డి సార్ బాధ ఏంటంటే ఎట్టి పరిస్థితులలో మమ్మల్ని పబ్లిక్ నమ్మాలంటే రాహుల్ గాంధీని పిలవాలి. రాహుల్ అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధిష్టానం నుండి ఒక్కరు రాకపోతే రేవంత్ రెడ్డి నమ్మరు. ఇప్పుడు మంత్రుల బాధ కూడా అదే. వామ్మో ఇప్పుడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు సభ పెడదాం అనుకుంటున్నాం, ఆరు గ్యారెంటీల గురించి చెప్దాం అనుకుంటున్నాం, విజయోత్సవ సభ అట. మళ్ళీ ఏం సభ నాకైతే అర్థమైతలేదు, కానీ విజయోత్సవ సభ అట, వన్ ఇయర్ సెలబ్రేషన్ అట. మళ్ళీ ఇంకొక ఇంకోటి చెప్పాలి మీకు, ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో సభ పెట్టుకుంటారట. అన్నిటికాడ సభలు అట. ఇప్పుడు భారీ బహిరంగ సభలు పెట్టి మీటింగ్స్ పెట్టి మాట్లాడాలన్నట. నాకు నాకు అర్థం కాదు ఇదే. ఇప్పుడు రాహుల్ గాంధీని పిలవడానికి రేవంత్ రెడ్డి సార్ పోయినటువంటి కారణం కూడా అదే. పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే రాహుల్ గాంధీ రాడేమో అనేది వినబడుతున్న చర్చ. అందరికీ తెలుసు కదా, రియాలిటీ అందరికీ తెలుసు కదా. తెలంగాణలో వీళ్ళు ఏం చేయలేకపోయారు. అడ్మినిస్ట్రేషన్ పక్కన పెడితే, పరిపాలన పక్కన పెడితే కాంట్రాక్ట్లు ఎక్కువైపోయినాయి. కాంట్రాక్ట్లు, ఒక మంత్రి, ఒక కీలకమైనటువంటి శాఖకు మంత్రి, ముఖ్యమంత్రి తర్వాత ఆయనే కీలకము. వాళ్ళ భార్య ఒక ట్యాక్స్ ట్యాక్స్ తీసుకుంటుందంట, ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్. ఏది చేయాలన్నా కూడా డబ్బులు వసూలు చేస్తుందట వాళ్ళ భార్య. మరి చెప్పొచ్చు కదా, ఓపెన్గా ఒక మంత్రి చెప్పొచ్చు కదా, మా భార్య పైన ఎలిగేషన్స్ వస్తున్నాయి, ఆమె ట్యాక్స్ తీసుకుంటుంది, లేకపోతే ఆమె ట్యాక్స్ వసూలు చేస్తుంది, డబ్బులు వసూలు చేస్తుంది, ఆమె అవినీతి చేస్తుంది ఏదో చెప్తారు కదా, మా భార్య అట్లా చేయలేదు, అది అవసరమే లేదు, ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు, ఎందుకు ప్రచారం చేస్తున్నారని మంత్రులు అఫీషియల్గా చెప్పొచ్చు కదా. కాంగ్రెస్ పార్టీ నేతలు అఫీషియల్గా మాట్లాడొచ్చు కదా. ఎవరు మాట్లాడతలేరు, ఎవరు చెప్తలేరు. చెప్ప చెప్పకపోవడానికి గల కారణం ఏంది? ట్యాక్సులు వసూలు చేస్తలేరు కదా, దందాలు చేస్తలేరు కదా, మరి ఎందుకు చెప్తున్నారు? ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. సో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఎమ్మెల్యేలు అయితే పంచలావట్ ఒకటే ఉరుకుడు, పోతలేరు నియోజకవర్గం, తిడుతుర్రు జనాలు, వామో మేము భూమి మా వల్ల కాదని చెప్పి ఎమ్మెల్యేలు సప్పుడే కుంటురు. ఇప్పుడు రాహుల్ గాంధీ వస్తాడా రాడా, ఇదే పెద్ద క్వశ్చన్ మార్క్. రాహుల్ గాంధీని అయితే ఇన్విటేషన్ ఇయ్యనికి పిలవనికి అయితే రేవంత్ రెడ్డి సార్ ఈరోజు సాయంత్రం పోతున్నాడట. దాదాపు ఇరవై ఐదు సార్లు ఇరవై ఆరు సార్లు పోయిండు ఢిల్లీకి. ఢిల్లీకి పోయిన ప్రతిసారి ఉత్సాహంగా పోతాడు, నిరుత్సాహంతో మళ్ళా హైదరాబాద్కి వస్తాడు. వీకెండ్ అయినా పోతాడు, మళ్ళా శనివారం పోతాడు, ఆదివారం పోతాడు, మళ్ళీ సోమవారం రోజు మళ్ళీ ఇక్కడ తెలంగాణలో అడుగు పెడతాడు. వీకెండ్ వీకెండ్ అయితే కథం ఢిల్లీ కురకాలి. మళ్ళీ రేవంత్ రెడ్డి సార్ ఢిల్లీకి పోతుండు. మరి రేవంత్ రెడ్డి సార్ సొంత పైసలు అంటే కాదు కదా. ఒక్క గంట హెలికాప్టర్లో తిరగాలంటే ఐదు లక్షల రూపాయలు ఒక్క గంట హెలికాప్టర్లో తిరగాలంటే. ఎవడబ్బా సొమ్ము, మన సొమ్మే కదా.
మన సొమ్మే కదా. రేవంత్ రెడ్డి సార్ ఇంట్లోకెళ్ళి తెచ్చి పెడతలేరు కదా, కాంగ్రెస్ పార్టీ నేతలు పంట పండించి తెచ్చి పెడతలేరు కదా, మన సొమ్మే కదా, మన పైసలే కదా. మరి ఇది కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మొత్తానికైతే డిసెంబర్ తొమ్మిదో తారీఖు వీళ్ళు సెలబ్రేషన్ స్టార్ట్ అవుతారు. బాంబులు, ఆలుగడ్డ బాంబులు, ఉల్లిగడ్డ బాంబులు అన్ని రెడీ చేసి పెట్టుకుర్రట. ఈ స్కూళ్ళల్లో కూడా అవేంది ఆ లడ్డూలు గిడ్డూలు అన్ని, గులాబ్ జాములు లడ్డూలు అన్ని రెడీ పెడతారట, అన్ని పెడుతుర్రట. అది మూడు రంగుల జెండాలు అన్ని ఇప్పుడు ఎగరేస్తారు. తొమ్మిదో తారీఖు ఆడ పరేడ్ గ్రౌండ్ కాడ భారీ బహిరంగ సభ పెడతారు. సభలో ఓ రేవంత్ రెడ్డి సారు స్క్రిప్ట్ మామూలు ఉండదు, నాకు తెలుసు, ఐదారు పేజీలు రాసుకుని వస్తాడు, చెప్తాడుగా. నాకు తెలిసి అయితే ఊ అంటే కేసీఆర్ అంటాడు గతం, ఊ అంటే కేసీఆర్. ఆల్రెడీ కేసీఆర్ సచిన పాము, సచిన పాము ఏం చంపుతారు? కత్తిరిగా దాకా కొడుతూనే ఉండు. వేములవాడలోకి వచ్చిండు, వరంగల్లోకి వచ్చిండు, నాకు తెలిసి ఇప్పుడు భారీ బహిరంగ సభలో కూడా కొడతాడు. కాబట్టి ఈ కొట్టుడు పనిచేసి మీరు చేసినటువంటి పరిపాలన ఏందో చెప్పుర్రి, మీరు ఇప్పటిదాకా చేసింది ఏంది, మీ వ్యవహారం ఏందో గది చెప్పుర్రి. సో చూద్దాం ఏం జరగబోతుంది.